Hello guys, welcome to my channel. So ఈరోజు అయితే ఫ్రాన్స్ సైజ్ అని చెప్పి మ్యూజియంకి వచ్చాము. ఇక్కడ చూస్తే ఇక్కడ రెండు రకాలు ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి ఫ్రాన్స్ సైన్స్ అని చెప్పేసి, అది completely like museum especially science గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకొకటి వచ్చి మీకు Perez Art Museum అని ఉంటుంది. సో ఇది ఎంట్రన్స్ అనమాట, చూస్తున్నారు కదా. సో గైస్, ఇదే మేము వచ్చిందనమాట, Perez Art Museum Miami అని చెప్పి. మేము అందులోకి వెళ్ళాలి. ఇకపోతే మీరు బిల్డింగ్ చూడొచ్చు. అండ్ ఇక్కడ బయట చూస్తే మీకు ఒక సీ కూడా దగ్గరలోనే ఉంది. మీకు ఎండ్లో ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తా. నైస్ కదా. Okay guys, let's go inside. అనమాట విజువల్ ఎంట్రన్స్ పెట్టాడు వీడు. సో ఇది యాక్చువల్గా ఎంట్రన్స్కి వచ్చాం. సో ఇవి ప్రైస్ రేట్స్ వచ్చి అయితే వాళ్ళు యాక్చువల్గా ఇయర్లీ పాస్ ఉంటుంది అనమాట. అది తీసుకుంటే కనుక మొత్తం ఫ్రీ వస్తుంది. అండ్ స్టూడెంట్స్కి అయితే 40, బట్ రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి $18 పడుతుంది. సో ఇవి వచ్చి ప్రైజెస్ అనమాట. సో వాళ్ళు ఎలా మాకు బ్యాండ్స్ ఇచ్చారన్నమాట, నలుగురికి 4. సో లోపలికి ఎంట్రన్స్ అయ్యే ముందు మేము ఇవన్నీ అటాచ్ చేసుకుని వెళ్ళాలి. చూస్తున్నారు.
గాయస్, ఇది మొత్తం ఈ మ్యూజియం ఒక అవుట్లైన్ అనమాట. సో మీరు చూసారు కదా, ఇది ఎంట్రన్స్. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవే మేము యాక్చువల్గా చూడడానికి వచ్చింది. మీ డీటెయిల్స్ కూడా ఏమీ ఇవ్వలేదు వీళ్ళు అసలు. ఏం చూస్తున్నారు కదా. సో చూడడానికి ఏదో వీడియో ప్లే చేస్తున్నాడు వీడు. 3 minutes.
ఏంది ఇది?
వీడు ఏం చూపిస్తున్నాడో నాకైతే ఏం అర్థం కాలేదు.
మెడిటేషన్ రూమా? మెడిటేషన్ రూమా?
అదే కదా.
దీని పేరు ఏం పేరు ఉంటుంది కదా.
సో ఇది 3 minutes video అంట. సో ఇందులో యాక్చువల్గా మరి ఏం చూపిస్తున్నాడో చూద్దాం. మీకైతే లైవ్ చూపిస్తున్నా మొత్తం. అదే కదా, 3 minute.
అసలు ఏం చెప్పడానికి ట్రై చేస్తున్నారు? అసలు ఏం చెప్పడానికి ట్రై చేస్తున్నారు?
సో వాళ్ళు బేసిక్గా ఈ వీడియోలో సీ చేంజ్ ఎలా అయిందని చెప్పి చూపించడానికి ట్రై చేస్తున్నారు అనమాట. సో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా.
ఒక క్రియేట్ చేస్తున్నారు చూడండి,
రైట్ హ్యాండ్ కొంచెం డౌన్, రైట్ కొంచెం కొంచెం రైట్కి వెళ్ళు.
వినండి,
లెఫ్ట్ హ్యాండ్ కూడా కొంచెం లెఫ్ట్, ఇంకా లెఫ్ట్, ఇంకా
అది
నువ్వే పోవచ్చు కదా అటు ఇటు.
లెఫ్ట్, లెఫ్ట్.
చూడండి. చూసారు కదా ఎలా క్రియేట్ చేస్తున్నారో ఆర్ట్. మీకు ఆర్ట్ కూడా చూపిస్తాను క్లోజ్గా.
ట్రై.
ఇది కూడా ఒక ఆర్ట్ అంట గైస్. ఆర్ట్ మీకు ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి గైస్. సో సో ఈ మ్యూజియంలో బేసిక్గా మనం చూసే ఆర్ట్స్ అన్నీ ఇవే అన్నమాట.
Guys,
ఇదొకటి,
what is that guys?
ఇది ఏ పక్షి కూడా వీళ్ళు నేమ్ కూడా పెట్టలేదు, కానీ పక్షిని మాత్రం అర్థమవుతుంది.
మంచిగా.
సో ఇకపోతే ఇది ఒక చైనీస్ ఆర్ట్ లాగే ఉంది. సో ఈ మ్యూజియంలో మీరు బేసిక్గా చూసేవన్నీ ఇవే మ్యాక్సిమం, ఇంతకు మించి ఏమీ లేవు. సో దానిపైన ఏదో ఒకటి రాస్తారు వాళ్ళు, ప్రాక్టిక్. ఇకపోతే ఇక్కడ కూడా ఏదో మెన్షన్ చేస్తుంది. Let's go and see.
And claw-like teeth. The figure is based on a mimicry of
So
southern town of Jackson.
ఏడున్నాడు వాడు? దాని గురించి
ఇదొకటి.
I don't see వీళ్ళనేమో వాళ్ళందరూ వింత మనుషులు అందరూ కాదు, అందరూ ఆ మనుషులు కాకుండా
ఈ మయానా.
ఇది చూస్తే ఈ ఆర్ట్లో చాలా అనేది ఒక క్లాత్ పైన డిజైన్ అనమాట.
ఇట్లా పండ్లు ఉంటాయి కదా.
ఇదంతా చూడడానికి అట్లానే ఉంది. ఇక్కడ వీళ్ళు ఏదో వీడియో ప్లే చేస్తున్నారు. సో ఓన్లీ మ్యూజిక్ని ఫాలో అవ్వండి. చూసారా ఈ ఆర్ట్? అండ్ ఇకపోతే ఇది బేసిక్గా వీడియో వచ్చి టెర్రరిజం పైన స్ట్రగుల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుందంట. సో ఇంకేమున్నాయి నెక్స్ట్, ఇంకేమున్నాయి చూద్దాం. ఓకే, డిజైన్ కూడా తెలియదు. ఇక్కడ చూడండి, సంథింగ్ ఇంట్రెస్టింగ్ ఉంది కదా. ఇది కొంచెం అట్లీస్ట్ ఇంట్రెస్టింగ్ ఉంది చూడడానికి. అండ్ ఇకపోతే ఇది సంథింగ్ ఏదో టైంని ఇండికేట్ చేస్తుంది. సో మీరు అక్కడ క్లోజ్గా చూస్తే చూడండి, మీకు అక్కడ టైం కనిపిస్తుంది కదా. ఇకపోతే
దానికి మీనింగ్
దాని మీనింగ్ ఏంటి చెప్పు.
అదొక ఫెల్ట్ క్లాత్, దానికి గిటార్ స్ట్రింగ్ అటాచ్ చేసి ఉంది. సో ఆ గిటార్ స్ట్రింగ్ నుంచి యాంప్లిఫై అవుతుంది మ్యూజిక్.
అది గైస్, సో అది ఒక గిటార్ స్ట్రింగ్స్ అటాచ్ చేసి ఉండడం వల్ల దాని నుంచి ఒక రకమైన మ్యూజిక్ అయితే ప్లే అవుతుందంట. సో అదండి, దీని గురించి కూడా చెప్పొచ్చు కదా దాకా.
అది బాక్సింగ్ గురించి.
Okay
So boxing gloves, punching bag అవన్నిటి నుంచి వచ్చిన క్లాత్తోని చేసిన ఆర్ట్ ఇది. దీని మీద దగ్గరికి వెళ్ళి చూస్తే బాక్సింగ్ రెఫరెన్సెస్ అవన్నీ ఉన్నాయి.
ఓకే,
ఇట్లా డాట్ డాట్ డాట్
చూసారు కదా.
boxing story.
Nice, నువ్వు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేయి, అది కూడా చేయి నెక్స్ట్ చదువు.
ఇది నేను చదవలేక.
సో
కరెక్ట్ సెట్ అవుతుంది 2 వీక్స్ పోయేటప్పుడు ఆలోచిద్దాం, దానికి అయిపోతుంది.
చెక్క. <laughs> సో అప్పుడు
So 500th anniversary of Christopher Columbus reaching the United States, దానికి రెఫరెన్స్లో యూరప్ మ్యాప్ని ప్లీటెడ్ ప్లీటెడ్గా చేసి ఆర్ట్ చేశారు అంతే. ఇంకా చాలా ఉంది అక్కడ, బట్
అదండి బేసిక్గా.
సో ఇందులో మీ ఏ ఒక్క ఆర్ట్ గురించి మీకు ఏమైనా అర్థమైతే ప్లీజ్ కామెంట్లో మెన్షన్ చేయండి. ఇందులో ఆర్ట్ అసలు ఆర్టిస్ట్ ఏం చెప్తున్నాడో అర్థం కాలేదు. చూడడానికి అయితే అద్భుతంగా ఉంది ఈ ఆర్ట్ అయితే, నైస్ కదా. సో I think ఇది బౌద్ధుల గురించి ఏదో చెప్తున్నట్టు అనుకుంటా.
సో ఈ artist vibrant colour, historical figures and tarot cards నుంచి రెఫరెన్సెస్ తీసుకొని ఒక మ్యాజికల్ వరల్డ్ క్రియేట్ చేశారు.
ఓకే, దేని నుంచి?
Historical figures, bright vibrant colours and tarot cards,
Okay, అవన్నీ తీసుకొని ఇది క్రియేట్ చేసి,
ఒక మ్యాజికల్ వరల్డ్ క్రియేట్ చేశారు.
ఓకే అదండి, ఆ డిఫరెంట్ కార్డ్స్ తీసుకొని ఒక మ్యాజికల్ వాళ్ళు క్రియేట్ చేశారంట. సో ఆ క్రియేట్ చేసిందే ఇది అనమాట. సో వాళ్ళు ఇలా చూపించారు. ఓకే, ఇదండి మనూరు పొలం గట్ల మీద చూసే పిచ్చుగూళ్ళు. కింద పైన పొలం, పైన గూడు పెట్టాడు, కింద మంట పెట్టాడు. సో మంట కోసం చిత్తి ఏర్పాటు చేసి పెట్టాడు వీడు. మరి మీకు ఏదో పెద్ద స్టోరీ ఉంది యాక్చువల్గా ఈ ఆర్ట్కి. ఇది చూడడానికి ఏదో పెద్ద గాడ్జిల్లా గుడ్డలా ఉంది, బట్ దీనికి ఏదో పెద్ద స్టోరీ ఉంది. చూస్తున్నారు కదా. మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది ఈ గుడ్డు గురించి? నైస్. ఏమైనా అర్థమైందారు? ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ క్రిస్టల్స్ అయితే యూజ్ చేసి ఉంది.
అన్ని డిఫరెంట్ కలర్స్ ఆఫ్ క్రిస్టల్స్ అన్ని స్టోన్స్ అన్నీ కలిపి దాన్ని క్రియేట్ చేసినారు. ఎర్త్ మీద ఉన్న అన్ని కైండ్ ఆఫ్ క్రిస్టల్స్
చల్ల ఏసి పెట్టిండు, నిద్ర రాక
ఓకే,
అంతే.
ఇంకేమొస్తుంది.
సో ఇదండి వీడియో. బేసిక్గా మేము యాక్చువల్గా గ్యాలరీలో చూసినప్పుడు మాకు చాలా డిఫరెంట్ ప్లేసెస్ చూపించారు. బట్ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే అందులో most of the places renovating జరుగుతున్నాయి అన్నమాట. సో అందుకోసం అని చెప్పి మమ్మల్ని అన్నింటికి అలౌ చేయలేదు. So whatever you guys seen in the video, so అవి మాత్రం మాకు అలౌ చేశారనమాట. సో ఇంకా ఎంతకన్నా ఎక్కువ టైం స్పెండ్ చేయడం వేస్ట్ అనిపించింది. So we're heading to the next place. So ఇప్పుడు నెక్స్ట్ ఫుడ్ తిని ఆ తర్వాత మళ్ళీ వేరే ప్లేస్ గురించి ప్లాన్ చేసుకోవాలి. సో మీన్ వైల్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి, which is very very important. Thank you guys, thank you so much. See in the next video.